हितं यज्ञस्य देवमृत्विजं होतारं रत्नधातमम्। ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा अमृतं गमय। ॐ सहना भवतु, सहनौ भुनक्तु, सह वीर्यं करवावहै। ते पितृदेवो भव, आचार्य देवो भव, अतिथि देवो भव।
కుటుంబాలని ప్రభావితం చేసేటువంటి అద్భుతమైన సాధకులు వాళ్ళందరూ మీ యొక్క అఖండ విజయాన్ని ఆశిస్తూ వాళ్ళ ప్రతినిధిగా మా ఆదరణీయ శ్రీ రాష్ట్ర ప్రధా మా ప్రభారి శ్రీ సీతారావు గారు వారికి శాలువ ద్వారా వారికి ఆశీస్సులను మరియు ప్రేమని మరియు మా అందరి ప్రాతినిధ్యాన్ని గౌరవ ప్రధానంగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ॐ सहस्रशीर्षा स्पृत्वा त्यतिष्ठ दशाङ्गुलम्।
సో వారు అఖండ విజయాన్ని సాధించాలని మా జ్యోతక్కని ఆశీస్సులుగా ఆ మంగళంని ఇవ్వవలసిందిగా నేను కోరుతున్నాను. మా అందరి సద్భావనతో వారికి అద్భుతమైన విజయాన్ని భగవంతుడు ప్రసాదించాలి. మోదీజీ యొక్క ఆకాంక్షని మొత్తం తెలంగాణ రాష్ట్రంలో గ్రామ గ్రామంలో యోగా, ఆయుర్వేదం, యజ్ఞం, భారతీయ సంస్కృతి, భారతీయ విద్యా విధానంతో వెలిగిపోయి అద్భుతమైన కీర్తిని, యశస్సుని పొందాలని మా ప్రియతమ నాయకుడైనటువంటి శ్రీ రాజేందర్ గారికి భగవంతుణ్ణి హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాము.
ॐ स्वस्तिर्भवतु, शान्तिर्भवतु, अखण्ड विजय प्राप्तिरस्तु। ॐ संगच्छध्वं వదధ్వం సంవో మనాంసి జానత యథా పూర్వే సంజానా ఉపాసతే విజయీ భవ.
స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరినీ కూర్చోవలసిందిగా కోరుతున్నాను. ఈటల రాజేందర్ గారు ఇక్కడే ఉంటారు. పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్షయో స్వస్తి నో బృహస్పతిర్దదాతు. గడిమైసమ్మ టీం, గడిమైసమ్మ టీం టక్కి మనం రావాలి. గడిమైసమ్మ టీం, టీం ఇక్కడ ఉందా? అద్భుతమైన విజయాన్ని మా అఖండ వారికి అద్భుతమైన వారి టీం మొత్తం పూర్తి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ బాగుంది బాగుంది. నెక్స్ట్ మనం పిలుద్దాం మన కేఎల్ఆర్ వెంచర్. ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నా పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్షయో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతి దదాతు. నెక్స్ట్ టీం మనం సుచిత్ర వాళ్ళు ఉన్నారండి. సుచిత్ర టీం, మేడ్చల్ టీం రండి. కూకట్పల్లి సునీల్ భాయ్ టీం అజయ్ మురళి కృష్ణ మురళి సత్యరావు మల్లికార్జున కూడా వచ్చేసేయాలి. మల్లికార్జున కూడా వచ్చేసి ఇచ్చేసేయండి. సో రాష్ట్రీయ స్వయం సేవక సంఘం నుంచి అందరం కూర్చున్నాం ఒకసారి, దయచేసి అందరం కూర్చున్నాం. సమయం తక్కువ, ఎక్కువ పని చేసేది ఉంది. పిలుస్తారు, కూర్చోండి, అందరం కూర్చున్నాం. మనకు రఘుకుమార్ అన్న అండ్ రామరెడ్డి అన్న గారు కూడా హైదరాబాద్ నార్త్ నుంచి మా దేవేందర్జీ అయిపోయింది. అందరం కూర్చున్నాం. దయచేసి అందరం కూర్చున్నాం ఒకసారి, అందరం ఒకసారి కూర్చున్నాం. హృదయాలను దోచి ఆశిస్తున్నారో సంబ వందకు వంద శాతం మీ పూర్తి విజయాన్ని ఆకాంక్షిస్తున్నటువంటి టీం. ఈ సందర్భంగా సీతారావు గారు ఒక్క సెకండ్ మాట్లాడి రాజేంద్ర గారు.
అందరికీ ప్రణామ్, నమస్తే. మనమందరము యోగా, ఆయుర్వేదము, హవంతో మన దినచర్య. ఎంత ఆధ్యాత్మిక సామాజిక సంస్థలున్నా ఎవరి దగ్గరైతే అధికారం ఉంటుందో వారు ఇట్లాంటి మనం చేస్తున్న ఆలోచనల్ని కేంద్రం నుంచి గ్రామీణ స్థాయిలో ప్రతి కుటుంబానికి తీసుకువెళ్ళినప్పుడే భావి అంతకంటే తర్వాత తరం కూడా బాగుండాలని మనం కోరుకుంటాం. కాబట్టి ఆ తరతరాలు బాగుండాలంటే మన వ్యవస్థ బాగుండాలి. పూర్వము రాజులు.
మనం గొప్పగుంటే చాలు, మనం ప్రశాంతంగా ఉంటామని చెప్పి అనుకుంటాం. కానీ అది సత్యం కాదు. వ్యవస్థీకృతమైన ప్రశాంతత లేకుండా, వ్యవస్థీకృతమైనటువంటి రక్షణ లేకుండా మనకు మనగా సస్టైన్ కాలేం మనం. అది గుర్తెరగాలి. Seventy five years of independence, Modi కంటే ముందు ఎట్లుండే, ఇవాళ ఎట్లుండే అనేది మనం చూస్తే, మోడీ కంటే ముందు ప్రతి షాపులో మెటల్ డిటెక్టర్ ఉండేది. మెటల్ డిటెక్టర్, సెక్యూరిటీ సిబ్బంది ఉండేటోళ్ళు. బయటికి పోయిన మనిషి మళ్ళీ తిరిగి వస్తాడో అనేటువంటి ఒక అపనమ్మకం ఉండేది. మన కళ్ళ కళ్ళారా చూసినాం. దిల్సుఖ్ నగర్లో ఏం జరిగింది, సాయిబాబా మందిరం దగ్గర ఏం జరిగింది, గోకుల్ చాట్ దగ్గర ఏం జరిగింది, లుంబిని పార్క్ దగ్గర ఏం జరిగింది, ఇవన్నీ మనం చూసినాం. కానీ పది సంవత్సరాల కాలంలో ఇక్కడ కాదు, జమ్మూ అండ్ కాశ్మీర్ లాంటి ప్రాంతంలో కూడా అలాంటి బాంబు పేలులు లేవు, అలాంటి బుల్లెట్ల గాయాలతో వచ్చేటువంటి వాళ్ళు లేరు. ఒక మాటలో చెప్పాలంటే ఇవాళ చిన్న కుటుంబంగా అయినప్పటికీ కూడా, చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అని చెప్పి అనుకుంటున్నాం. కానీ చిన్న కుటుంబం కూడా ఇలా చింతతో కూడినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎంత సంపద ఉన్నా ఇక్కడ ప్రశాంతత మాత్రం లేదు, ఇక్కడ ప్రశాంతత మాత్రం లేదు. ఇవాళ మనందరం టెన్షన్ ఫేస్ చేస్తాం. The tension which is not individual one, the tension which is prevailed by the society. ఆ ప్రివైల్ కాబడ్డ టెన్షన్ని బొంబాటు చేయగలిగే శక్తి రాజ్యానికి మాత్రమే ఉంటుంది. ఆ కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ అని చెప్పి మీకు మనవి చేస్తూ, రాబోయే కాలంలో ఇప్పటికే విశ్వగురు అని మనం విన్నాం, కానీ మనం మళ్ళీ ప్రపంచానికి నాయకత్వం వహించే స్థాయికి భారత్ ఎదుగుతున్న భారత్ అంటే చిన్న చూపు ఉండే, పేద దేశం, థర్డ్ వరల్డ్ కంట్రీ ఉండే. కానీ మన భారతదేశం మీరు చూస్తున్నారు, జీ ట్వంటీ సమావేశాన్ని నిర్వహించి మొన్న రష్యాకు ఆపదస్తే ఆదుకొని, ఇలా అమెరికా లాంటి దేశమే మోడీ గారిని పిలిపించుకొని వాళ్ళ పార్లమెంట్లో మాట్లాడించుకొని సప్పట్లు కొట్టగలిగే స్థాయికి ఎదిగింది భారత్. కాబట్టి రాబోయే కాలంలో ఇవాళ భారతదేశం గొప్పదని మాట్లాడిండ్రు, కానీ గొప్పదని నిరూపిస్తున్నటువంటి వ్యక్తి మోడీ గారు. కాబట్టి.
ఇవాళ మోడీ గారి విజయం, ధర్మ విజయం, న్యాయ విజయం, ప్రజల విజయం, ప్రజల సురక్షితంగా జీవించే విజయం కాబట్టి దానికోసం మీరు చేసినటువంటి యజ్ఞానికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
దయచేసి అందరం కూర్చుందాం, ఎవరు లేవద్దు. మన యజ్ఞం అలానే కంటిన్యూ అవుతుంది. మన మధ్యన ఇద్దరు విశేషమైన వాళ్ళు ఉన్నారు. ఆదరణీయ నందన కృపాకర్ గారిని ముందుగా అంటున్నాను.
శ్రీ మహాగణాధిపతే నమః.
మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా.
ఓం
యోగ సంస్కృతి, యజ్ఞ సంస్కృతి పూర్తి సహకారం చేయాలని కోరుకుంటూ మళ్ళీ నేను ఆదరణీయ గారిని కంటిన్యూ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
గురుబ్రహ్మం గురు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం జనాచరాచరం దత్పదం దర్శనం లోకం తస్మై శ్రీ గురవే నమః. ఓం ఓం నిత్యాయ గమనాయ మంగళం వాసుదేవాయ మంగళం శ్రీకాంతాయ మంగళం సర్వార్థ సాధికే శరణ్యా త్ర్యంబకే దేవి నారాయణే నమస్తే.
భగవంతుని అంతమంది మీరు నిజంగా కాపాడుకుంటూ ఎదుటి వ్యక్తికి మనం సన్మానం
హస్తప్రక్షాళయం పదం శుద్ధాచమనం సమర్పయామి.
ఇది మనం చూసిన सम्मान खूब बैठते हैं.
వక్రతుండ మహాకాయ కోటి సర్వదా
స్వయం సన్మానాన్ని మనం పోగొట్టుకున్నామంటే మనకు అస్తిత్వమే లేకుండా పోతుంది.
సర్వదా కర్పూర నీరాజనం సమర్పయామి. హస్తం ప్రక్షాళయం పాదం శుద్ధాచమనం సమర్పయామి.
నిజంగా ఓటు వేసేవాడు గొప్పవాడా, వేయించుకునేవాడు గొప్పవాడా?
ఓం దీర్ఘాయుష్మాన్ సిద్ధిరస్తు మనోవంచ ఫలసిద్ధిరస్తు ఆరోగ్య సిద్ధిరస్తు.
వేసేవాడు గొప్పవాడు కాబట్టి మనం మన స్థానంలోనే దేశాన్ని రక్షించుకోవాలి.
తీసుకోండి.
అర్థమైందా? ఒక దినం మరి నువ్వు ఎప్పుడు కూడా నిజంగా చెప్పాలి అంటే.